Hi friends, welcome to Telugu wow factor job updates in Telugu. Friends, ఈరోజు 19th జనవరి 2024కు సంబంధించి పేపర్లోని ముఖ్యమైన అంశాలు, TSPSCకి సంబంధించి అంశాలు, అదేవిధంగా విద్యకు సంబంధించిన అంశాలు కూడా మనము ఈరోజు తెలుసుకుందాము. ఫస్ట్ చూసుకున్నట్లయితే 21% పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్ల కొరత అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సాంఘిక శాస్త్రం, గణితం, సైన్స్ పాఠాల బోధనకు విఘాతం, అమలుకు నోచుకొని సర్దుబాటు, కొలిక్కిరాని కొత్త నియామకాలు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. 21% పాఠశాలలో సబ్జెక్టు టీచర్ల కొరత. నెక్స్ట్ చూసుకుంటే మరో 444 మంది జేపీఎస్ల క్రమబద్ధీకరణ. రాష్ట్రంలోని మరో 444 జూనియర్ పంచాయతీ కార్యదర్శులను క్రమబద్ధీకరించి గ్రేడ్ 4 పంచాయతీ కార్యదర్శులుగా మారుస్తూ గురువారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత సెప్టెంబర్ వరకు 3563 మంది జేపీఎస్ల క్రమబద్ధీకరణ జరిగింది. తర్వాత అగ్నివీర్ వాయు ఎంపికకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభమైంది ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్లయితే అగ్నిపథ్లో భాగంగా అగ్నివీర్ వాయు ఇంటెక్ 1 2025 ఎంపికకు భారత నౌకాదళం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు రక్షణ పౌర సంబంధాల అధికారులు గురువారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. 2004 జనవరి 17 నుంచి 2007 జూలై 2 మధ్య జన్మించి అవివాహితులుగా ఉన్నవారు అర్హులని తెలిపారు. ఫిబ్రవరి 6లోగా agnipathvayu.cdac.in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. మరిన్ని వివరాలకు సికింద్రాబాద్ 12 ఎయిర్మెన్ సెలక్షన్ సెంటర్ను లేదా నెంబర్ను ఈమెయిల్లో సంప్రదించాలని తెలిపారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ముఖ్యమైన అంశము TSPSC పదవులకు 100కు పైగా దరఖాస్తులను ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ జనన ధృవీకరణకు ఆధారు చెల్లదు, ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం అని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే 16 ఏళ్ళలోపు విద్యార్థుల్ని చేర్చుకోవద్దు, తప్పుదోవ పట్టించే ప్రకటన ఇవ్వద్దు, కోర్సు మధ్యలో ఫీజులు పెంచొద్దు, శిక్షణ సంస్థలకు కేంద్రం నూతన మార్గదర్శకాలు. నెక్స్ట్ చూసుకుంటే రిటైర్డ్ అధికారులు 1049 మంది వివిధ శాఖల్లో ఉన్నోళ్ల లిస్టు సిఎస్కు పంపిన జీఏడి. కీలక స్థానాల్లో 5 రిటైర్డ్ ఐపీఎస్లు, మున్సిపల్లో 179, ఎడ్యుకేషన్లో 88, ఆర్అండ్బిలో 81, సివిల్ సప్లైస్లో 75, ఇరిగేషన్లో 70 మంది, లక్షల్లో జీతాలు అలవెన్సులు ఇచ్చిన గత సర్కార్ అందరినీ తొలగించేందుకు రంగం సిద్ధం చేశారని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మెయిన్ అంశం చూసుకుంటే TSPSCకి కొత్త బాస్ ఎవరు?
అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్స్ మొన్నటి వరకు కూడా స్వీకరించడం జరిగింది. ముగిసిన అప్లికేషన్ ప్రాసెస్ అని ఇవ్వడం జరిగింది. చైర్మన్ రేస్లో ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐపీఎస్లు. దావోస్ నుంచి సీఎం రాగానే నిర్ణయం తీసుకునే ఛాన్స్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకుంటే TSPSC పదవులకు భారీగా దరఖాస్తులు, 160 దాటిన అప్లికేషన్లు, ప్రొఫెసర్లు, గ్రూప్ 1 అధికారుల అప్లై అని ఇవ్వడం జరిగింది. తెలంగాణలోని పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల పోస్టుల కోసం 160కి పైగా దరఖాస్తులు వచ్చాయి. మెయిల్, ఫిజికల్ ద్వారా దరఖాస్తులు రాగా మెయిల్ ద్వారా ఎన్ని వచ్చాయో నిర్దిష్టమైన లెక్క శుక్రవారం తెలియనుంది. నోటిఫికేషన్లో పేర్కొన్న ప్రకారం గడువు గురువారం సాయంత్రం 5 గంటలకే ముగిసింది. సర్వీసులో ఉన్న ప్రొఫెసర్లు, గ్రూప్ 1 ఉద్యోగాలతో పాటు విద్యాధికులు, సోషల్ వర్కర్లు, వీఆర్ఎస్ తీసుకున్న ఎంప్లాయీస్, రాజకీయ నాయకులు దరఖాస్తు చేసుకున్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు కూడా దరఖాస్తు చేసుకున్నట్లు వెల్లడైంది. ఒక చైర్మన్ పోస్టుతో సహా 9 మెంబర్ల పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయాల్సి ఉంది. ఇక్కడ చూసుకుంటే TSPSC చైర్మన్గా ఐపీఎస్ అని ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ పరిశీలనలో ఇద్దరి పేర్లు, ముగిసిన దరఖాస్తుల గడువు ఇది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా పేపర్ కట్టింగ్స్ ఈ రోజుకి సంబంధించినవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి friends. Thank you. Have nice day.